ఈ భూమిని, ఆకాశమును, వాటి మధ్యనున్న సమస్తాన్ని సృష్టించిన ఓ సృష్టికర్త, నీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. ప్రియ క్రైస్తవ సోదరులారా, ముస్లింలారా మరియు హైందవ సోదరులారా, బౌద్ధులారా, జైనులారా, సిక్కులారా, ఈ భూమి మీద ఎన్ని వర్గాలు ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి గుర్తించడంలో విఫలమయ్యారు. దేవుడు అనే శక్తిని గుర్తించాలి అంటే దానికి ప్రధానంగా ఐదు ముఖ్య విషయాలను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అందులో మొదటి విషయం ఏమిటంటే, మనిషి జ్ఞానం అనేది ఒక పరిధిని కలిగి ఉంది. ఆ పరిధికి అవతల మనిషి యొక్క జ్ఞానం అనేది పనిచేయదు. ఆ పరిధి లోపల మాత్రమే మనిషి యొక్క జ్ఞానం అనేది ఉంటుంది. మరి దేవుడి జ్ఞానానికి అపరిమితి, పరిమితి లేనటువంటిది, పరిధి లేనటువంటిది. లారా, జైనులారా, సిక్కులారా, ఎన్ని రకాల వర్గాలు ఉన్నప్పటికీ కూడా మనందరికీ దేవుడు కేవలం ఒక్కడే. ఆయన తన గురించి కొన్ని లక్షణాలను తెలియజేశాడు. అవి నేను మీతో ఈరోజు తెలియజేయాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా తెలియజేయాలని అభిలషిస్తున్నాను. మొదటిగా, దేవుడు తాను దేవుడిని అని ప్రకటించుకున్నాడు. ఏమండి, అనంత కోటి విశ్వాన్ని కూడా సృష్టించిన దేవుడి యొక్క జ్ఞానం అనేది అపరిమితమైనటువంటి జ్ఞానం. మనిషి జ్ఞానం అనేది పరిమితమైన జ్ఞానం. మనిషి ఈ బ్రహ్మాండమైనటువంటి విశ్వాన్ని సృష్టించిన దేవుడి గురించి ఊహించను కూడా ఊహించలేడు. అతని శక్తి సామర్థ్యాల గురించి కనీసం ఆయన ఆలోచన, ఆయన ఇలా ఉంటాడు అని ఆలోచన కూడా చేయలేడు. కేవలం తాను తెలియజేస్తే తప్ప ఈ మనిషి ఈ అపరిమిత బ్రహ్మాండమైనటువంటి సృష్టిని సృష్టించిన ఆ దేవుడి గురించి తెలుసుకోలేడు. రెండో పాయింట్, తాను పూజను కోరుకోవాలి. దేవుడు మనిషికి పూజించమని ఆజ్ఞాపించాలి లేదా ఆరాధనను కోరుకోవాలి. రెండో విషయం ఏంటంటే తాను స్పష్టంగా చెప్పాలి. మొదటిది, తాను దేవుడిని ప్రకటించుకోవాలి దేవుడు. రెండోది, తాను ఆరాధనను కోరుకోవాలి. మూడవది, తాను మనిషిలాగా జనన మరణాలు కలిగి ఉన్నవాడు కాడు.
అంటే దేవుడికి జననం మరణం అనేది ఉండదు. ఎందుకంటే ఆయన పుట్టిస్తాడు, పుట్టేవాడు కాదు. ఆయన మరణాన్ని ఇస్తాడు, మరణించేవాడు కాడు. నాలుగో విషయం, ఆయన అద్వితీయుడు. అంటే ఆయన కేవలం ఒక్కడే. ఏంటి? ఆయన కేవలం ఒక్కడే. ఈ భూమిని, ఆకాశాన్ని, వాటి మధ్యలో ఉన్న సమస్తాన్ని, సూర్య చంద్ర నక్షత్ర మండలాలను, ఈ విశ్వాన్ని, అనంతకోట విశ్వాన్ని మొత్తాన్ని సృష్టించగలన శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు ఆ దేవుడు. మరి ఆయన అటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటే మాత్రమే ఆయన మనం దేవుడు అంటాం. అలా కాకుండా ఆయన చేసే సామర్థ్యం లేనప్పుడు ఆయన ఎట్టి పరిస్థితుల్లో దేవుడని పిలవలేము. కాబట్టి ఈ సామర్థ్యాలు ఉన్నవాడు దేవుడు. చివరిగా ఆయన అగోచరుడు. ఆయన రూపం అనేది ఎలాంటిది అంటే మనం ఆయన రూపం ఇలా ఉంటుందని కూడా ఊహించలేము. ఇందాక చెప్పాను, ఈ అనంత బ్రహ్మాండమైనటువంటి విశ్వాన్ని సృష్టించిన దేవుడు జ్ఞానం అనేది అపరిమితమైనటువంటి జ్ఞానం. మనిషి జ్ఞానం అనేది పరిమితమైనటువంటి జ్ఞానం. మరి ఈ మనిషి ఆ అపరిమితమైనటువంటి జ్ఞానం గల దేవుణ్ణి ఎలా ఊహించగలడు, ఎలా గుర్తించగలడు? మరి ఈ సృష్టిని సృష్టించిన దేవుడి గురించి తన రూపాన్ని తాను తెలియజేయకుండా మనిషి గ్రహించగలడా?